G9 టీవీకి స్వాగతం.
ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ప్రెసిడెంట్ గారు ఆహ్వానం మేరకు కార్యవర్గము, రాష్ట్ర అధ్యక్షుడు.
ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ఏపీ ఎన్జిఓ జేఏసీ, ఏపీ NGOs మరియు రాష్ట్ర జేఏసీ నాయకులు అనంతపురం జిల్లాకు విచ్చేసినందుకు, ఆత్మీయ సన్మాన కార్యక్రమం వచ్చేసినందుకు పెద్దలందరికీ మన అనంతపురం జిల్లా ఏపీ ఎన్జిఓస్, ఏపీ జేఏసీ పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన ఏమైనా బకాయిలు కానీ, ఏమైనా ఉన్నా పిఆర్సీ అరియర్స్ కానీ, మాకు రావాల్సినవి ఏమున్నా కూడా రాష్ట్ర నాయకులు మీకు ఇదివరకు విన్నవించారు కాబట్టి ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు, ఈ సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏపీ ఎన్జిజిఓస్ ఇన్విటేషన్ మేరకు మేము అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు మా బాడీ రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఫిబ్రవరి 29న నూతనంగా ఎన్నికయ్యాం. అధ్యక్షులుగా శివారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా పురుషోత్తమైన నేను, ఇంకా అసోసియేట్ అధ్యక్షుడిగా దస్తగిరి రెడ్డి గారు ఇట్లా ఎన్నికైన సందర్భంగా ఈ జిల్లా ఏపీ ఎన్జిజిఓ నాయకత్వం మాకు ఆత్మీయ సన్మాన సభకు ఈరోజు ఆహ్వానించడం జరిగింది. ఆ సందర్భంగా మేము ఇక్కడికి విచ్చేసాం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఉద్యోగుల్లో గత కొంతకాలంగా చాలా అసంతృప్తి ఉంది. మాకు రావాల్సిన చాలా రాయితీలు కూడా ప్రభుత్వం నుంచి చాలా రోజులుగా రాలేదు. ఆ సందర్భంగా మేము గత 2 ఇయర్స్ ఎన్నో రిప్రజెంటేషన్స్ ప్రభుత్వానికి ఇచ్చాం. మరి అయినప్పటికీ సరైన స్పందన లేకపోవడంతో మేము ఫిబ్రవరి 14 నుంచి కూడా మా తాలూకా యాజిటేషన్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి మినిస్ట్రియల్ సబ్ కమిటీ అయితేనేమి, చీఫ్ సెక్రటరీ గారు అందరూ కూడా కలిసి మాతో 2 టైమ్స్ 3 టైమ్స్ మొత్తంగా సమావేశాలు ఏర్పాటు చేసి మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా మార్చి, ఏప్రిల్, మే నెలల్లో కంప్లీట్ చేస్తామని తెలియజేసి, అందులో భాగంగానే మరి మార్చి నెలలో జీపీఎఫ్లు కానీ ఏపీజీఎల్ఏలు కానీ పూర్తిగా ఇవ్వడం జరిగింది. మరి ఇంకా సరెండర్ లీవ్లు ఇవన్నీ కూడా ఏప్రిల్, మే నెలలో కంప్లీట్ చేస్తాం. అలాగే డిఏ ఏరియర్స్ కూడా ఇస్తామని వారి ప్రామిస్ ఉంది. అది జరిగితే బెటర్, లేనప్పుడు మరి జూన్ తర్వాత మేము తదుపరి యాజిటేషన్ కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. అలాగే ఇంకా చాలామందికి రెగ్యులరైజేషన్కి సంబంధించి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ కొద్దిగానే జరిగింది. మరి పూర్తి స్థాయిలో జరిగేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఎంప్లాయీస్ ఏదైతే ఆలోచన, ముఖ్యంగా వాళ్ళ తాలూకు సమస్యల పరిష్కారం కోసం మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. Thank you.